హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా, టేస్టీగా, చాలా త్వరగా చేసుకునే prawn fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ ప్రాన్ ఫ్రైలో యూస్ చేసే ధనియాల పౌడర్తో ఈ ఫ్రై టేస్ట్ అనేది డబల్ అవుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. అలాగే నేను ఇక్కడ ఫ్రైగా కాకుండా కొంచెము సెమీ గ్రేవీ టైపు చేస్తున్నాను. ఎందుకంటే అన్నంలోకి వేరే కర్రీ అవసరం లేకుండా ఈ గ్రేవీతోనే సరిపోతుంది అని చెప్పి నేను ఇలా ఫుల్ ఫ్రై కాకుండా నేను సెమీ గ్రేవీ టైప్ చేశాను. చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రీలోకి కావాల్సిన మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇక్కడ నేను 2 కప్స్ వరకు ధనియాలను తీసుకున్నాను. అందులో 4 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పెద్ద ఇంచు చెక్క ముక్కలు చేసుకొని వేసుకోవాలి. ఒక 17-18 లవంగాలు వేసుకొని ధనియాలు అనేది కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిల్లో గసగసాలు వేసుకోవాలి. లాస్ట్లో వేసుకోవాలి. గసగసాలు అనేది మాడకూడదు కాబట్టి లాస్ట్లో ఒక 1 మినిట్లో ఫ్లేమ్ ఆపేస్తాం అనే టైంలో గసాలను వేసుకొని దించుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకొని బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకున్న వాటిని ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పౌడర్ చేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న ఈ పౌడర్ని అన్ని మసాలా కర్రీస్లోనూ వాడుకోవచ్చు. మనం రెగ్యులర్గా ధనియాల పౌడర్ యూస్ చేస్తాం కదా, దాని ప్లేస్లో ఇలా ఈ ధనియాల పౌడర్ని చేసుకొని మసాలా కర్రీస్లో కానీ ఒక స్పూన్ వేసుకున్నామంటే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది. నేను ఇలా ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేను పసుపు, సాల్ట్ వేసుకొని బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్లో పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చెనపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు ఆనియన్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 70-80% వరకు ఈ ఆనియన్ అనేది ఫ్రై అవ్వగానే ఒక పెద్ద సైజు టమోటాని వేసుకోవాలి. ఈ టమోటా లైట్గా మగ్గిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్టు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. మనం ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి అన్నీ కొంచెంగానే వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని టమోటాని బాగా మగ్గించుకోవాలి. ఈ టమోటాని బాగా మగ్గించుకున్న తర్వాత ఇందులోనే ప్రాన్ వేసుకోవాలి. బాగా ప్రాన్ వేసుకొని ప్రాన్ అంతా ఒకసారి కలుపుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ పేస్ట్ని కూడా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఆ ప్రాన్లో ఉండే వాటర్ అంతా ఊరుతాయి. మనం ఇక్కడ ఏ వాటరు వేయలేదు, అయినా కూడా ప్రాన్లో నుండి నీరు అనేది వచ్చింది. ఇలా వచ్చిన ఈ వాటర్లో ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు మనము ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఇలా ధనియా పౌడర్ని వేసుకొని ఈ కర్రీ అంతా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంటే ఈ వాటర్లోనే కర్రీ మొత్తం మనం ఉడికించుకోవాలి. ఒక 10 to 15 minutes వరకు బాగా కలుపుకొని ఫ్రై అవ్వాలి. మనము ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి కర్రీ అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీకు ఈ స్టేజ్లో సరిపోతుంది అనుకున్నప్పుడు ఇలా ఆపుకోవచ్చు ఫ్లేమ్ని. లేదు మాకు ఫ్రై టైపు కావాలనుకున్నప్పుడు దీన్ని కొంచెము థిక్గా అయ్యేంత వరకు ఉంచుకొని చేసుకోవచ్చు. నేను ఇక్కడ సెమీ గ్రేవీ టైపు ఉంచాను, ఎందుకంటే అన్నంలోకి ఏ కర్రీ అవసరం లేకుండా దీంతోనే సరిపోతుందని చెప్పి నేను ఇంకొంచెం ఫ్రైగా ఉంచుకొని ఈ స్టేజ్ వచ్చేంత వరకు ఉంచుకొని నేను ఫ్లేమ్ ఆఫ్ చేశాను. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ మసాలాను వేసి ట్రై చేయండి, కర్రీ అనేది చాలా టేస్టీ ఉంటుంది. ఫైనల్గా కొత్తిమీర వేసి చల్లుకొని దించుకోవడం అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.